హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి కోట్ల మంది ఇష్టపడే ఒక మంచి స్ట్రాంగ్ టీ ప్రిపేర్ చేస్తున్నానండి. మనం రెగ్యులర్గా చేసే టీ అయినా సరే అప్పుడప్పుడు టేస్ట్ అనేది మారుతూ ఉంటుందండి. నేను చెప్పిన విధంగా కరెక్ట్ కొలతలతో చేశారంటే రంగు, రుచి, చిక్కదనం కరెక్ట్గా వస్తుందండి. ఇక లేట్ చేయకుండా ఒక మంచి స్ట్రాంగ్ అల్లం టీ ప్రిపేర్ చేద్దామండి. ముందుగా 2 యాలకులు తీసుకుని కచ్చా పచ్చాగా దంచుకుందామండి. టీలో యాలకులు వేయడం వల్ల ఒక మంచి ఫ్లేవర్ అనేది ఇస్తుందండి టీకి. ఇలా యాలకులు దంచుకున్న తర్వాత ఒక చిన్న బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న 1 ఇంచు వరకు అల్లం తీసుకుందాము. అల్లాన్ని టీలో వేసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా దంచుకుని వేసుకోవాలండి కచ్చా పచ్చాగా. డైరెక్ట్గా అల్లం వేసేయడం కానీ లేదా తురుముకుని వేయడం కానీ అలా చేస్తే కనుక టీ అనేది అస్సలు టేస్ట్ అనేది రాదండి. చూసారు కదండి, అల్లం చక్కగా దంచుకున్నాము. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని టీ ప్రిపేర్ చేయడానికి ఒక గిన్నె పెట్టుకుందామండి స్టవ్ మీద. నేను ఇక్కడ మట్టి గిన్నె యూస్ చేస్తున్నానండి. టీ ఇందులో చేస్తే చాలా టేస్ట్ వస్తుంది. నేను ఇక్కడ 2 కప్పుల వరకు టీ ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం కప్పున్నర వాటర్ తీసుకోవాలి. టీ మరిగించుకుంటాం కాబట్టి వాటర్ అనేది సరిపోతుందండి కరెక్ట్గా. ఇప్పుడు మరిగిన వాటర్లో మనం దంచుకున్న యాలకుల పొడి అలాగే అల్లం వేసేసుకుందామండి. ఇవి వేసుకున్న తర్వాత 1 మినిట్ వరకు మరిగించుకోవాలండి వాటర్ని. ఇప్పుడు 1 స్పూన్ వరకు టీ పొడి వేసుకుందాము. మీరు ఇంట్లో ఏ టీ పొడి అయితే యూస్ చేస్తారో అదే టీ పొడి వేసుకోండి. 2 కప్పుల టీకి 1 స్పూన్ వరకు టీ పొడి సరిపోతుందండి. టీ పొడి వేసుకున్న తర్వాత ఒక 3 మినిట్స్ వరకు చక్కగా మరిగించుకోవాలి. అప్పుడే డికాక్షన్ అనేది చక్కగా మంచి కలర్ అనేది వస్తుంది. డికాక్షన్ ఇలా మరిగేటప్పుడు షుగర్ వేసుకుందామండి. నేను ఇక్కడ 2 స్పూన్స్ వరకు షుగర్ వేస్తున్నాను. మనం తాగే తీపిని బట్టి వేసుకోవాలి. షుగర్ వేసుకునేటప్పుడు డికాక్షన్లోనే షుగర్ వేసుకోవాలండి. పాలు వేసిన తర్వాత షుగర్ వేస్తే కనుక టీ అనేది పలుచగా అయిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తే కనుక ఒక మంచి టీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ డికాక్షన్ వచ్చేసి 5 మినిట్స్ మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు వరకు చిక్కటి పాలు వేసుకుందాము. పాలు వేసుకునేటప్పుడు పాలు వచ్చేసి కొద్దిగా గోరువెచ్చగా ఉండాలండి. డైరెక్ట్గా ఫ్రిడ్జ్ నుంచి తీసి వేసామంటే పాలు టేస్ట్ అనేది బాగుండదండి. టీ చిక్కతనం అనేది కూడా ఉండదు. ఇలా టీ మరుగుతున్నప్పుడే ఒక గరిటె తీసుకుని టీని తురుపుతూ ఉండాలండి మరుగుతున్నప్పుడు. చూసారు కదా, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలి. ఇలా చేయడం వల్ల టీ వచ్చేసి మరింత టేస్ట్ అనేది వస్తుంది. ఇలా 3 మినిట్స్ మరిగించుకున్న తర్వాత మనకి కమ్మటి సువాసన అనేది వస్తుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక గిన్నెలోకి వడపోసుకుందాము టీని. డైరెక్ట్గా గిన్నె నుంచి ఇప్పుడు కూడా కప్పుల్లోకి వడపోయకూడదండి టీని. ఒక గిన్నెలోకి వడపోసుకున్న తర్వాత కప్పుల్లో వేయాలండి. చూసారు కదండి అల్లం టీ ఎలా ప్రిపేర్ చేశానో. ఇలాగ కనుక ఒక్కసారి ప్రిపేర్ చేసి ఎవరికైనా ఇచ్చారంటే ఖచ్చితంగా ఫిదా అవ్వాల్సిందేనండి. ఇక లేట్ చేయకుండా నేను చెప్పిన టిప్స్తో ఒక్కసారి ఇలా టీ ప్రిపేర్ చేసేయండి.
ఇక వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.